మున్సిపల్ కౌన్సిలర్లు, మునిసిపల్ సిబ్బంది ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాంను కౌన్సిల్ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తాను మధ్యతరగతి కుటుంబంలో పెరిగానని, వరుసగా మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా కూడా అయ్యానని, పేదల కష్టాలు తెలుసుకుని రోడ్డు పక్కన తోపుడు బండ్లు పెట్టుకునేవారు మరియు చిరు వ్యాపారులు రోజంతా ఎండనక వాననక కష్టపడితే వందో రెండు వందలు వస్తుంది. ఆ వచ్చిన దాంట్లో కూడా ముప్పై నుంచి యాభై రూపాయల వరకు సుంకం వసూలు చేస్తే వారు బతికేది కష్టమవుతుందని, చిరు వ్యాపారస్తుల నుంచి సుంకం వసూలు చేయకూడదని తీర్మానం చేస్తున్నానని కౌన్సిల్ సమావేశంలో తీర్మానించారు. ఈ తీర్మానాన్ని కౌన్సిల్ సభ్యులు కూడా ఆమోదించారు.
వచ్చింది. మన మున్సిపాలిటీకి సంబంధించిన ఏదైనా ఇప్పుడు నోట్బుక్ రోడ్ మనకు కూడా ఏమైనా వచ్చిందా? మన మనం కూడా దాంట్లో మనకు ఉందే టౌన్ ప్లానింగ్ లో కాదు, ఇక్కడ మున్సిపల్ దానికి. సరే, అక్కడ దాదాపుగా ఒక జాగీర్ లెక్క దాదాపు ఒక్కొక్క పర్సన్ కి యాభై సెంట్లు వంద సెంట్లు అనేటివి వారు వారు సొంత జాగీర్ లెక్క పంచుకోవడం జరిగింది. నా దృష్టికి వచ్చింది. ఖచ్చితంగా మీరందరూ అది ఎంఆర్ఓ మీరు కన్సల్ట్ కూడా చేపిస్తారా, ఆర్డీఓ కన్సల్ట్ తీసుకొని ఎక్కడెక్కడ ఏదో బినామీలు ఎవరున్నారో మొత్తం అంతా తీసేసి నిరుపేదలు ఎవరున్నారో ఒకటిన్నర సెంటు ప్రకారం ప్రతి నిరుపేదకి అందే మాదిరిగా చేయాలని చెప్పేసి నేను మనవి చేసుకుంటున్నాను. అవన్నీ కూడా ఖాళీ చేయించి ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళకి ఏదైనా పట్టాలు ఇప్పుడు వచ్చావా, మొన్న తొంభై పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో వచ్చిన పట్టాలా, లేదంటే గత వైఎస్ ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వం ఇచ్చిన పట్టాలా, అవన్నీ వెరిఫికేషన్ చేసి ఏది మంచిది ఏది న్యాయం అనేది అది జాగీర్ కాదు, ప్రజలు మన మన మనసు ఉంటుంది. కాబట్టి నిరుపేదలు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక ఒకటిన్నర సెంటుగా మనము ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.